డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ మళ్లీ బానిసతత్వంలోకి పోయిందని, తన స్వతంత్రాన్ని, స్వేచ్ఛను కోల్పోయిందన్న కామెంట్స్ కాకారేపుతున్నాయి. తెలంగాణ భవన్లో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్న ktr జాతీయ జెండాను ఎగరవేసి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో భాషలు, ఎన్నో రాష్ట్రాలు కలిగి ఉన్న వైవిధ్య భారతానికి స్వతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిదేళ్ళు అవుతున్న సందర్భంగా మన స్వేచ్ఛ స్వతంత్రాల కోసం బలిపీఠమెక్కిన వేలాది మంది త్యాగధనులకు, ఆనాటి నాయకత్వానికి వినమ్రపూర్వకంగా శ్రద్ధాంజలి ఘటించారు. పద్నాలుగు రాష్ట్రాలతో మొదలైన స్వతంత్ర భారతదేశ ప్రమాణం ఇవాళ ఇరవై ఎనిమిది రాష్ట్రాల వైవిధ్య భారతంగా విరజిల్లుతుందని ktr గుర్తు చేశారు. kcr పాలనలో రైతే రాజు, రేవంత్ పాలనలో రైతు బేజారు. అతి చిన్న వయసు కలిగిన తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పాలనలో మొత్తం భారతదేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు ktr.
ఎన్నో కులాలు, మరెన్నో మతాలు, ఎన్నో భాషలు, మరెన్నో రాష్ట్రాలు, ఎన్నో రకాల వైవిధ్యాల అద్భుతమైన సమాహారమైన మన భారతదేశానికి స్వాతంత్రం లభించి ఇవాళ డెబ్బై ఎనిమిది సంవత్సరాల నిండి డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన భారతీయులు ఎక్కడ ఉన్నా ప్రపంచంలో, మన తెలుగువారు భారతీయులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా వారందరికీ మా పార్టీ అధ్యక్షులు పెద్దలు kcr గారి తరపున, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి తరపున అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్రాన్ని ఆర్జించడానికి మనకు ఇవాళ స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే ఒక మహదవకాశాన్ని కల్పించడానికి అసువులు బాసిన వేలాది మంది యోధులు పోరాటం చేసి ఆనాడు మాకు తెలంగాణ ఉద్యమానికి కూడా స్ఫూర్తిని అందించిన గొప్ప పోరాట తరానికి, ఆనాటి నాయకత్వానికి వినయపూర్వకంగా వినమ్రంగా వారికి మా శ్రద్ధాంజలి, వారికి మా ధన్యవాదాలు. అట్లాగే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశంలో మరి పద్నాలుగు రాష్ట్రాలతో భారతదేశం యొక్క ప్రయాణం ప్రారంభమై ఇవాళ ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో ఒక వైవిధ్యభరితమైన భారతదేశంగా విలసిల్లుతున్నది మన దేశం. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో గర్వంగా చెప్పవచ్చు, అతి పిన్న వయస్సు కలిగిన, అతి చిన్న వయస్సు కలిగిన మన రాష్ట్రం తెలంగాణ ఇవాళ మొత్తం భారతదేశానికి ఆదర్శంగా నిలబడింది. అన్ని రంగాల్లో పెద్దలు కే.